ఆయన
ఫస్ట్ ప్రెసిడెంట్, ఊరికే ఫస్ట్ ప్రెసిడెంట్ స్వాతంత్రం వచ్చినాక.
ఆ ఊరికి, పుసులూరికి పల్లె ప్రభాకర్ రెడ్డి గారు ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నేను 10th fail.
జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏం నేర్చుకున్నారు మీరు పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
ఏం చేసుకున్నాం చెప్పాలంటే ప్యాకాట నేర్చుకున్నాడు.
నా నమస్తే, ఎలా ఉన్నారు? ఓకే, చెప్పండి. పుసులూరు గ్రామ పంచాయతీకి సంబంధించి మరి పల్లె ప్రభాకర్ రెడ్డి ఇక్కడ మీరు ప్రాపర్ పుసులూరేనా?
పుసులూరు.
ఓకే, మీ ఫాదర్స్ అంతా అక్కడేనా?
అంత అక్కడనే.
మీ ఫాదర్ పేరు ఏం పేరు అన్న?
పెద్ద నాయకుడు.
పెద్ద నాగిరెడ్డి. అంటే మీ ఫాదర్ కూడా అక్కడ అంటే ఏ పొలిటికల్గా ఉన్న ఫ్యామిలీనా?
పొలిటికల్ మా జైన్ అయిన కాంచి కూడా పొలిటికల్ అనేది.
మీ జేజనాన్న కాటి నుంచే పొలిటికల్గా. మీ జేజనాన్న పేరు ఏం పేరు అన్న?
ఫస్ట్ ప్రెసిడెంట్ మా ఊరి ఫస్ట్ ప్రెసిడెంట్ మా జైన్ శేషిరెడ్డి.
ఏం పేరు ఆయన పేరు? శేషిరెడ్డి. అప్పటికే సర్పంచ్ ఆయన.
ఫస్ట్ ప్రెసిడెంట్, ఊరికే ఫస్ట్ ప్రెసిడెంట్ స్వాతంత్రం వచ్చినాక
ఆ ఊరికి, పుసులూరికి. ఓకే, ఆయన అంటే ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీ జేజనానికి అప్పుడు?
మా జైనానికి 75 ఎకరాలు.
75 ఎకరాలు. అంటే జమీందార్ ఫ్యామిలీని.
అంతేం కాదు మరి, జమీందార్ అంటే 200 దాటాల.
200 ఏటలు అంటారా? ఓకే.
మధ్యతరగతి కుటుంబమే.
అంటే బ్రిటిష్ వాళ్ళ పాలన అయిపోయిన వెంటనే ఫస్ట్ అంటే పంచాయతీ ఎలక్షన్ల స్టార్టింగ్లోనే మీ జేజినాన్న సర్పంచ్ మీ గ్రామానికి.
వెంటనే ఫస్ట్ ప్రెసిడెంట్ ఫస్ట్ ప్రెసిడెంట్.
ఎలాంటి యాక్టివిటీస్ ఉండేవి మీ జేజినాన్న దగ్గర?
నాకు ఇంకా ఊరి దగ్గర ఇంకా పెద్దరికంగా ఉండేవాళ్ళు అప్పుడు.
పొలిటికల్గా.
పొలిటికల్ అయితే మామూలుగా కూడా ఊళ్ళో ఏదైనా పంచాయతీ చేస్తే కూడా మా జైనాన్న, తర్వాత మా పెద్ద, తర్వాత మా చిన్నాయన, మా చిన్న జైనాయన, అంతా వీళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు
ఓకే. అంటే గ్రామ స్థాయి పంచాయతీలు ఏటివన్నీ ఉన్నాయి అంటే కల్లూరు మండలానికి సంబంధించి మొత్తము, ఒక పుసులూరు గ్రామానికి సంబంధించి మాత్రమే.
అన్నీ కూడా. నా ఊరు వరకే, ఊరు వరకు, ఊరు వరకు
ఈ పెద్ద మనిషి తీరు విలేజ్కి మొత్తం.
లేదు.
అప్పట్లో ఏదైనా మీకు ఫ్యాక్షన్ ఉండేది?
అప్పుడు ఫ్యాక్షన్ ఏం లేదు మాకు, 90లో పడింది ఫ్యాక్షన్.
మీ జేజినాన్న ఉన్నప్పుడు లేదు.
90 లేదు.
ఓకే.
మా చిన్నాన్న మా నాన్న ఎవరు లేరు.
ఓకే. 90లో పడింది ఫ్యాక్షన్.
అది మాకు మాకే మందేం కాదు, అంత పడేది కాదో లేదో అనుకోకుండా జరిగింది.
ఎలాంటి ఫ్యాక్షన్ నడిచిందండి?
అది ఇంకా మటర్ల కాడి జరిగింది అది.
మర్డర్లు కూడా జరిగాయా?
మటర్లు జరిగింది.
వాళ్ళు చేసుకున్నారు, మీరు కూడా.
మా వాళ్ళు విన్నారు, వాళ్ళు విన్నారు, అంత మా వాళ్ళే, మందేం కాదు.
ఎందుకోసం ఫ్యాక్షన్?
అదే పొలాల కాడ అంతే.
పొలాల కోసం. అంటే ఎలా?
చిన్న చేను గట్లని అదని ఉంటాయి కదా, దాన్ని కూడా పెంచుకోవడం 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 అది ఎక్కువైపోయింది.
అదేలేండి.
ఫ్యాక్షన్ ఆట.
అంతే అయిపోయింది. ఇప్పుడు అంతా మళ్ళా కలిసే ఉన్నాం మళ్ళీ వాళ్ళు.
మీ ఫాదర్కి కూడా సంబంధం లేదు ఫ్యాక్షన్, మీకే.
లేదు లేదు, మా అన్న నాకేం లేదు, మా అన్నల వరకే లేదు.
మీ అన్నలో మీ ఫాదర్కి ఎంతమంది అన్న మీరు?
5 మంది.
5 మంది కొడుకు. మీరు ఎన్నో సంతానం?
నేను నాలుగో వాడిని.
నాలుగో సంతానం. వాళ్ళు ఏం చేస్తారని ఇప్పుడు?
అందుకంటే పెద్ద కండక్టర్ చేసేవాడు, రెండో ఆయన డైట్ కంట్రాక్టర్ చేసేవాడు పెద్ద హాస్పిటల్, మూడో ఆయన బేకరీ పెట్టుకుండే. అయితే ముగ్గురు కాలం వినారు.
ఓకే, మీరు మీ తమ్ముడు వాళ్ళు కూడా మీలాగే ఉండేవాళ్ళ?
నేను మా తమ్ముడు ఉండేది.
కట్అవుట్
ఉండేదన్నమాట. వాళ్ళు కూడా కొంత ఆ ఊర్లో పంచాయతీ రన్ చేసేవాళ్ళు.
మీసం కట్ట కావచ్చు.
మా నాన్న తర్వాత మళ్ళీ నేను ఎక్కువ లేను కదా ఊర్లో ఎక్కువ లేను.
అదేలేండి, పొలిటికల్గా ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఏమన్నా?
ఎలక్షన్ అప్పుడు మాత్రం ఉంటారు. ఎలక్షన్ కంపల్సరీ, ఇంకా టైం కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
మా చిన్నాన్న కొడుకు మొన్న 2 times president
మీ పుసులూరు గ్రామానికి సంబంధించి అంటే మీరు అంటే అక్కడ రాజకీయంగా మీ జేజి నాన్న కాటి నుంచి అంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మీ పోయిన వెంటనే పంచాయతీ ఎలక్షన్లు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో సర్పంచ్గా ఉన్నారు అక్కడ.
బాబు. ఎప్పుడు మాదే పచ్చి. అవును,
అంటే స్టార్టింగ్ నుంచి మీరు ఏ పార్టీ తరఫున మీరు సర్పంచ్గా గెలిచారు?
మేము ఎక్కువ కాంగ్రెస్కి ఆపోజిట్గా ఉండేవాళ్ళం, యాంటీగా కాంగ్రెస్.
యాంటీగా కాంగ్రెస్కి. ఓకే.
తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ మన వైఎస్ రాజశేఖర్ వచ్చినాక మళ్ళీ ఆయనకు అనుకున్నాం మేము వచ్చినాక.
రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా మీరు కాంగ్రెస్లోనే ఉన్నారా?
నాకు ఊర్లో మా వాళ్ళు చూసుకుంటున్నాను, నేను పెద్ద పట్టించుకునేవాడిని కాదు అప్పుడు.
ఓకే.
రాజకీయం అంటే ఇప్పుడు 6-7 ఏళ్ళు అయిందనుకోండి. నేను
ఈ పాలిటిక్స్లోకి వచ్చి పాలిటిక్స్లో ఇంతకుముందు మీరు ఏ మాత్రం లేదు.
పాలిటిక్స్ దగ్గర వచ్చి ఏం లేదు.
మీరు మీ డైరెక్ట్ అంటే టీడీపీలోకి ఎప్పుడు మీ ప్రస్తావన?
టీడీపీ మొన్న అదే నిన్న ఫిబ్రవరి దాకా పోయిన ఫిబ్రవరి వచ్చినాను.
1 ఇయరే.
అంటే ఫస్ట్ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఫస్ట్ 83లో అప్లై చేశారు 2 టైమ్స్. అప్పుడు మండలాలకు ఎన్టీ రామారావు గారికి అప్పుడు ఫుల్ సపోర్ట్గా ఆయన మీద అభిమానంతో అప్పుడు బాగా చేసేవారు అప్పుడు.
ఓకే.
తర్వాత కామ్గా అయిపోయాను.
పల్లె ప్రభాకర్ రెడ్డి గారు ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నేను 10th fail.
10వ తరగతి ఫెయిల్. ఓకే. అంటే బాగా చదువుకొని ఏదైనా జాబ్ పరంగా వెళ్ళాలనే ఆలోచన ఏం ఉండేది కదా?
అప్పుడు ఏం లేదు.
అంటే మీ బ్రదర్ కండక్టర్గా చేశారు కదా.
ఆయన కూడా పీయూసీ అంతే, నాదంతా 10th క్లాసే గెట్టు. పెద్ద ఆయన ఒక్కడే పీయూసీ.
ఓకే ఓకే.
అప్పుడు ఆయన టీచర్ పోస్ట్ కూడా పోలే. మనమేంతా టీచర్ ఏందని ఎవడైనా.
ఓకే. ఎందుకోసం చదువుకోలేదు పై స్థాయిలో మీరు? అంటే 10th fail అయిన.
ఇంకా మా ఫాదర్ కూడా లేడు, మేము భయం భక్తిగా పెరగలే మెయిన్.
ఓకే.
మేము చిన్నగా ఉన్నప్పుడే అయిపోయాడు.
ఓకే.
అంతా మా అమ్మనే, మా మధ్యలో బాగా లాక్కొచ్చింది నాగరత్నమ్మ.
మీ అమ్మ పేరు ఏం పేరన్నా? నాగరత్నమ్మ. ఓకే. అంటే మీరు మొత్తానికి ఎక్కడ 10th సంబంధించి సబ్జెక్ట్ పీరియడ్లోనే ఉన్నారు, పై చదువులు అయితే చదువుకోలేదు. అంటే ఏం చేస్తారు మరి ఇప్పుడు మీ బ్రతుకు?
నేను కాంట్రాక్టర్, నేను క్లాస్ 1, నేను ఎప్పుడో క్లాస్ 1 19లోనే క్లాస్ 1 కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్.
ఆర్ఎంబి పంచాయతీ అది అన్నీ చేసేవాడిని.
ఓకే. మీరు అంటే ఏర్పాటే ఉన్నారా? అంత ఫ్యామిలీ ఉమ్మడిగానే ఉన్నారా?
అప్పుడే 79లోనే ఏర్పాటు నేను.
79లోనే. ఓకే. అంటే మీరు
79లో పెద్దలు ఇద్దరు సపరేట్ ఉన్నారు. తర్వాత మేము ముగ్గురము 84లో
ఓకే. అంటే రాజశేఖర్ రెడ్డి గారితో మీ అనుబంధం ఎలా ఉండేది అప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో? మీరు అలా
చేసేవాళ్ళం అంతవరకు. ఆయన దగ్గరికి లేదు లేదు, ఆయన రామారావుతో కలిసినాను.
కలిసారా రాజశేఖర్ రెడ్డిని ఏమన్నా? కలవలేదా?
96లో కూడా, 93లో బాగా అప్పుడు లక్ష్మీపార్వతి గారు ఎంటర్ అయినారు. అప్పుడు ఆ టైంలో కలిసినాను చంద్రబాబు.
ఓకే. అంటే మీరు ఆ 10th ఆ టైంలో మీకు మంచిగా ఒక 16-17 సంవత్సరాలు ఉంటాయి. ఆ టైంలో మీ యాక్టివిటీస్ ఎలా ఉండేటివి?
నేను అప్పుడు సేద్యం చేసేవాడిని.
సేద్యం కూడా చేశారా?
సేద్యంలో రాని పని లేదు నాకు.
నాగలి, పొలం పని అన్నీ దున్నుతారా?
పొలం అన్నీ, గొర్రెలు విత్తనం వేయడము, గొర్రెలు దూరడము అన్నీ వచ్చు నాకు. రాని పని లేదు రైతులు.
అంటే చదువు అయిపోయిన
తాళ్ళు వేయడము, చదువు అయిపోతే ఎంబడేది ఇంకా వ్యవసాయం
వ్యవసాయమే. ఓకే. అంటే మీరే స్వయంగా చేసేవాళ్ళ పొలంలోకి వెళ్ళి కూలోళ్ళు పెట్టి ఏదైనా చేయించేవాళ్ళ?
స్వయంగా చేసేవాళ్ళం. పెండగసతో సహా
అప్పట్లోనే.
అప్పట్లో 76, 7, 90 వరకు,
ఓకే. అంత ఆస్తిపరులు, అంత ఆస్తిపరులు మీరు.
80 వరకు అంత ఆస్తిని ఏం మా భాగానికి వచ్చేది 35 ఎకరాలే కదా. మేము 5 మందిని, మేము పంచుకుంటే మంచిగా 6 ఎకరాలు 7 ఎకరాలు అంతే కదా.
ఓకే.
మేము 5 మంది పంచుకుంటున్నాం.
అదేలేండి. ఓకే. మరి ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి గౌరు వెంకటరెడ్డి గారి ఫ్యామిలీతో, మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారి ఫ్యామిలీతో ఎలాంటి అనుబంధం ఉంది పల్లె ప్రభాకర్ రెడ్డి గారికి?
ఫుల్ సపోర్ట్ బాగా బాగా మంచి రెస్పెక్ట్ అంటే ఆయన.
ఎలా మాట్లాడుకుంటారు ఇద్దరు?
బాగా ఫ్రీ ఇస్తున్నాయి.
ఓకే. మరి వాళ్ళ గెలుపుని ఎలా చూసుకోవచ్చు పాణ్యం కాన్స్టిట్యున్సీకి సంబంధించి?
ఫుల్గా ఫుల్గా. యాక్చువల్గా నేను రాజకీయం అంటే కిట్టుని ఈడ కూర్చున్నా. ఫస్ట్ వైఎస్ఆర్ ఆయన ఎవరు ఆఫీస్ ఖాన్ గారు, ఆఫీస్ ఖాన్ వచ్చారు.
ఆఫీస్.
వచ్చి కాడ కూర్చొని తక్కువ వచ్చి శాలరీ వేసేసి ఫోటోలు పెట్టింది, వాట్సాప్లో పెట్టేశారు.
ఓకే.
నా ప్రమేయం లేకుండా సరే నేను అట్లే కంటిన్యూ అంతే అంతే.
అదేలే.
అంతవరకు 85, 86లో బంద్ అయితే ఇంకా మళ్ళీ మధ్యన ఎక్కడ నేను రాజకీయం పట్టించుకోలే. నేను ఫుల్ నా బిజినెస్ నాది అంతే.
ఓకే.
అంటే
కనీసం ఓటు వేయడానికి కూడా పోయేవాడిని. మా తమ్ముడు నిలబడితే కూడా ఓటు వేయడానికి వదలలేకుండా ఊర్లో.
ఎందుకోసం అట్లా?
నేను ఎందుకు అప్పుడు ఫ్యాక్షన్ కదా 90లో, నా నుంచి ఆ ఫ్యాక్షన్ ఏందని నన్ను కూడా ఇష్టం పెట్టినారు.
అదేలేండి.
నన్ను నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేకపోవడం పెట్టినారు. అప్పుడు
ఓకే.
సర్జరీ చేసి వచ్చిన అన్నీ అయిపోయినాయి అప్పట్లో.
జైలు కూడా వెళ్ళారా? ఎన్ని sub jail?
అదే sub jail 26 days 26 days.
Okay. ఎన్ని రోజులు ఉన్నారు? 26 రోజులు ఉన్నారు. జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏం నేర్చుకున్నారు మీరు పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
ఏం చేసుకున్నాం చెప్పాలంటే ప్యాకెట్ నేర్చుకున్నాడు టైం పాస్కు.
ఆడేవాళ్ళ సబ్ జైల్లో ప్యాకెట్ ఆడేవాళ్ళ?
బయట వచ్చి అట్లా ఆడుకుంటూ అంతే.
పోలీసు వారు ఏమనేవాళ్ళు కదా? ఓకే.
అంతే మేమేమే అన్నదానం అంతే.
అదేలేండి. ఓకే. అంటే మీరు ఇక్కడ రాజకీయంగా అంటే మీరు ఇంతవరకు చాలా వరకు టీడీపీ పార్టీకి సంబంధించి ఎన్నో నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి.
వచ్చిన నేను ఎప్పుడు ఎవరిని అడగనేవాడు.
మీరైతే ఎక్కడ నామినేటెడ్?
భరత్ గారు కూడా బాగా పరిచయము, ఆయన బాగా మాట్లాడతాను నేను. ఏ పని చెప్పినా నాకు ఏదైనా కూడా చేసేస్తారు, ఇబ్బంది లేదు.
ఓకే.
ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా నాకు వెంబడే రెస్పాండ్ అవుతారు భరత్ గారు.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఏపీలో సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనేం, అమరావతి అయితేనేం, సూపర్ 6 పథకాలు అయితేనేం, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేయగలరా?
అన్నీ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి. 6 అయిపోయింది కదా, ఖచ్చితంగా చేస్తారు. ఆయన టైంలో అంతా అయిపోతుంది 100%.
100% నమ్మకం ఉందా పల్లె ప్రభాకర్ రెడ్డికి?
ఏమన్నా అమరావతి కొంచెం అటు పూర్తిగా కాకపోవచ్చు, అవుతుంది.
ఖచ్చితంగా.
80% 90% దాకా అవుతుంది గ్యారెంటీ.
ఓకే. మరి
ఇంకా టైంలో అంటే టైం చాలా అవుతుంది డెవలప్ చేయడానికి.
అదేలే. ఇప్పుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు యువ మినిస్టరు లోకేష్ బాబు గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
లోకేష్ అంత రాజకీయ అంత లోతుగా అయితే తెలియదు మనకు.
ఓకే.
ఆయన కూడా బాగా చేసుకుంటారు ఆయన.
ఓకే. సినిమాలు చూస్తారా పల్లె ప్రభాకర్ రెడ్డి గారు? సినిమాలు చూస్తారా మీరు?
ఎప్పుడన్నా అదే ఎప్పుడు ట్యాక్సీ చూసాను.
అంటే చిన్నప్పటి నుంచి కానీ
అబ్బో 3 సినిమాలు వరుస చూసేవాడిని.
రోజుకి?
రోజు కాదు, ఊరు నుంచి ఇంటికి వస్తే 2 రోజులు మూడు మూడు చూసి 6 చూసిపోతుంది అంతే కంటిన్యూగా.
2 రోజులు అంటే డైలీ 3 రోజులు, 3 షోలు, 3 షోలు చూసేవాళ్ళు.
మూడు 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 మధ్య రామారావు గారు ఎక్కువ చూసేవారు అప్పట్లో.
ఏ సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు? రామారావు అభిమానే ఏమన్నా పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
ఫుల్గా.
అంటే ఆయన్ని సినిమాలు చూసినవి అంటే ఈ రోజులు ఇప్పుడు మెమరాఫ్గా ఉన్నట్టువి ఏమైనా ఉన్నాయా మీలో? ఏ సినిమా అంటే మీకు ఇష్టం?
అదే అదే రావడం, మీ దొంగ రావడం అన్నీ ఉన్నాయి కదా ఆయన సినిమాలు.
ఓకే. ఏమైనా ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఉన్నాయా ఆయన సినిమాలు చూసి పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
అదే
అట్లాంటివి ఏం లేవంటారు? ఓకే. మరి చాలా వరకు మీకు తగ్గట్టు అంటే చాలా వరకు అక్కడ రాజశేఖర రెడ్డి గారి రాజకీయం చూశారు, ఇక్కడ రామారావు గారి రాజకీయం చూశారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయం చూశారు, అన్ని రాజకీయాలు చూసుకుంటూ వచ్చారు ప్రతి లీడర్షిప్ని.
అది బాగున్నాయి.
మరి ఇప్పుడున్న జనసేన అధినేత, డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రస్తుతం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే పల్లె ప్రభాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి?
రాజకీయం చెప్పినా అంత లోతుగా లేదని
ఓకే, అంటే ఒక సినిమా హీరోగా
అభిమానంగా
ఒక సినిమా హీరోగా ఇంకా టైం పడుతుంది అంటారు, ఇప్పుడు సక్సెస్ కాలేదంటారు?
ఇంకా కొంచెం టైం పడుతుంది నాకు. టైం అయినారు. ఇంకా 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 పెద్ద పొజిషన్ కావాలంటే టైం పడుతుంది ఇంకా.
ఓకే. చిన్నప్పటి నుంచి కానీ పల్లె ప్రభాకర్ రెడ్డి గారి లక్ష్యం ఏమన్నా ఉందా?
ఏమి పలానా ఏం లేదు, నిన్న మంచి అనిపించుకోవాలా పోవాలంటే.
అంతే అంటారా? ఓకే. మీరు అంటే మీ గ్రామానికి సంబంధించి కావచ్చు, మీ మండలానికి సంబంధించి కావచ్చు, ఏదైనా అంటే సోషల్ యాక్టివిటీస్ ఉన్నాయా పల్లె ప్రభాకర్ రెడ్డి గారితో?
మెయిన్ ఇది నాకు ఎక్కువ ఇది సనాతన ధర్మం సైడ్ ఎక్కువ పోతాను నేను.
ఓకే.
గుళ్ళు కట్టియడము అది ఇది ఇట్లా సొంతంగా ఏమన్నా సంపాదించినంత కొంత అట్లా గుళ్ళు దాదాపు 16-17 గుళ్ళు కట్టించాను సొంతంగా.
చేశారా మీరే సొంతంగా?
సొంతం డబ్బుతో.
ఎక్కడెక్కడ కట్టించారు?
మా ఊళ్ళోనే 8 కట్టినా, మొత్తం మా ఊళ్ళోనే కొత్త గుళ్ళు.
పురుషుల్లోనే?
పుస్తకంలో
పుసులూరులోనే 8 గుళ్ళు కట్టారు.
8వ జరుగుతుంది ఇప్పుడు ఇంకా.
ఓకే.
7 పూర్తి అయిపోయినా 8వ జరుగుతుంది.
మీ రూటల్లో
వామ సముద్రంలో కట్టినాను, రేంపూర్లో కట్టినాను, బొడ్వాన్పల్లి అని ఓర్వకల్ మండలం, అది ఫేమస్ బాగా ఆంజనేయ స్వామి గుడి.
ఓకే.
ప్రతి అమావాస్యకు మినిమం 5-6 వేల మంది తెచ్చిపోతారు మినిమం.
ఓకే.
రేపు అమావాస్యకు అంటే 10,000 మంది వస్తారు నెక్స్ట్ రేపు వచ్చే అమావాస్య.
ఓకే. మొత్తానికి దైవభక్తి ఎక్కువ పల్లె ప్రభాకర్ రెడ్డి గారికి.
అంటే దైవభక్తి అంటే మళ్ళీ అట్లా మొక్కుకోవడం కాదు.
ఓకే. ఓకే. చిన్నగున్నప్పుడు ఏదన్నా ఆటలు ఆడేవాళ్ళ పల్లె ప్రభాకర్ రెడ్డి?
అన్ని వీడు మా తమ్ముడు వీడు వచ్చేది, వీడు 2 సార్లు ప్రెసిడెంట్
ఏ ఆటలు ఆడుకునేవాళ్ళు? ఓకే. ఓకే. అక్కడ పుసులూరు దగ్గర. ఓకే.
క్రిస్టోర్లో.
ఓకే. ఇంకో మీ లక్ష్యం అంటే ఇంకోటి చెప్పలేదు మీరు. మీ లక్ష్యం ఏంటి? జీవిత లక్ష్యం ఏంటి పల్లె ప్రభాకర్ రెడ్డి గారికి?
మామూలు అంతే చెప్తే కదా, ఉండే హ్యాపీగా ఉండాలా, లేదు 10 మందికి సాయం చేయాలి పోవాలి.
ఓకే. మరి ఇప్పుడున్న యువతరానికి మనం చూస్తున్నాం సమాజంలో యువతరం ఒకదారి బట్టి పోతున్న యువతరానికి ఏం చెప్తారు పల్లె ప్రభాకర్ రెడ్డి గారు?
ఏం చెప్తారు, అందరూ మంచిగా ఉన్నామని చెప్తారు. ఇప్పుడు నేను అలవాటే లేదు ఇప్పుడున్న తరానికి.
అందుబాటులోనే అంటారా? రైట్. ఓకే.